Ync news కు స్వాగతం. తాళ్లరేవు మండలం పోలేకుర్రు పంచాయతీ కార్యదర్శి బొమ్మిడి జ్యోతి సుధా బదిలీపై వెడుతున్న తరుణంలో పోలేకుర్రు గ్రామస్తులు, టీడీపీ నాయకులు ఆమెకు చిరు సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు జక్కల ప్రసాద్ బాబు మాట్లాడుతూ రాజకీయాలతో సంబంధం లేకుండా ప్రజలందరికీ కూడా ఎంతో నీతిబద్ధంగా సేవలందించారని కార్యదర్శి సేవలను కొనియాడారు. అనంతరం కార్యదర్శి జ్యోతిసుధ మాట్లాడుతూ పోలేకుర్రు గ్రామ ప్రజలందరూ ఎంతగానో ప్రేమ ఆప్యాయతలతో ఆదరించారని, తన పరిధిలో ఉన్న ప్రజలందరికీ విధుల నిర్వహణలో ఏ విధమైన లోపాలు లేకుండా అందరినీ కలుపుకుంటూ సక్రమంగా నిర్వహించానని అన్నారు. ఈ చిరు సత్కారం ఏర్పాటు చేసిన నాయకులకు, గ్రామ ప్రజలకు అభినందనలు తెలియజేశారు.
మా పంచాయతీ సెక్రటరీ గారు బదిలీపై వెళుతున్న సందర్భంగా పోలేకుర్రు గ్రామ కమిటీ తరపున చిరు సత్కారం ఏర్పాటు చే- చేయడం జరిగింది. మా పంచాయతీలో ఆమె విధులు సక్రమంగా నిర్వర్తించి ఎవరిని మనసు నొప్పించగా ఒప్పించగా సక్రమంగా చేసినందుకు ఈ సభాముఖంగా ఆవిడకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. జై భీమ్.
నమస్కారం అండి. నా పేరు బి జ్యోతిసుధ. నేను పోలేకుర్రు ఆ, గ్రామ పంచాయతీ సెక్రటరీగా రెండున్నర సంవత్సరాల నుంచి పనిచేశానండి. ఈ రోజు అంటే ఆ, నాకు గ్రేడ్ త్రీ ప్రమోషన్ రావడం వల్ల, ప్రమోషన్ లో భాగంగా బదిలీ కూడా అవడం వల్ల నన్ను ఇంతగా సన్మాన సత్కార సభ ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన మన స్థానిక తెలుగుదేశం నాయకులు, ఆ, గ్రామ కమిటీ అధ్యక్షులు శ్రీ వడ్లమూరి సతీష్ గారికి, స్థానిక తెలుగుదేశం నాయకులు మన జక్కల ప్రసాద్ బాబు గారికి, వాళ్ళ ఫ్యామిలీకి, ఇంకా మన ఏరుపల్లి వీరన్న గారికి, మన నిమ్మకాయల మూర్తి గారికి, ఇంకా పేరు పేరున మిగతా అందరి నాయకులకి కూడా నేను నా హృదయపూర్వకంగా నేను చాలా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను ఎంతో అభిమానించారండి. వాళ్ళ ఇంట్లో అమ్మాయిలాగే నేను ఆ, ఏ- నేనేమి వాళ్ళకని స్పెషల్ గా కూడా ఏమీ నేను చేసింది లేదు, కానీ నన్ను ఎంతో అభిమానించారు. వాళ్ళు చెప్పగానే నేను నేను చేయగలిగినంత వరకు చేశాను. ఆ విధంగా నేను వాళ్ళకి ఆ- వాళ్ళ అడుగుజాడల్లో నేను నడిచి ఆ, ఏ- బాధ్యత అంటే తప్పకుండా ఎక్కడ కూడా ఆ, వి- విధుల్ని నేను మర్చిపోకుండా నేను నా విధుల్ని సక్రమంగా నిర్వర్తించాను. వాళ్ళు నాకు చాలా సపోర్ట్ చేశారండి. ఇదే చేయండి, అదే చేయండి అని నన్ను ఎప్పుడు చెప్పలేదు. రూల్ కి వ్యతిరేకంగా వెళ్ళమని కూడా ఎప్పుడు ఎవరు చెప్పలేదండి. ఇంత ఇంత నన్ను అభిమానించిన అందరికీ కూడా పేరు పేరున ఆ, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా thanks అండి. Thank you so much.